జై హింద్, I love you. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మధ్యప్రదేశ్ షూటింగ్ రేంజ్ అకాడమీ అనమాట. అసలు నేను నా మైండ్ మొత్తం షాక్ అయిపోయింది అనమాట. ఇంత పెద్ద 45 ఎకరాస్లో ఓన్లీ షూటింగ్ కోసం వాళ్ళు రేంజ్ పెట్టారన్నమాట ఎంపీ గవర్నమెంట్. అసలు నేనైతే చాలా ఆశ్చర్యంగా ఫీల్ అయిపోయాను అనమాట. 45 ఎకరాస్లో మినిమం 45 ఎకరాస్ ఉన్న దాంట్లో వీళ్ళు షూటింగ్ రేంజ్ పెట్టారన్నమాట. మొత్తం all blocks 10 meters, 25 meters, 50 meters with hostels boys గర్ల్స్కి, ఓకేనా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసేమో వాళ్ళు ఓన్గా ప్రాక్టీస్ చేస్తుంటారు, బయట వాళ్ళు వచ్చి మనీ కట్టి. సో అంటే సపరేట్ వాళ్ళు కూడా సపరేట్ మనీ కట్టి చేయొచ్చు అనమాట. చూడండి, 50 meters, short gun, admin block అన్నీ ఇక్కడే, ప్రతిదీ ఓన్లీ ఇక్కడ షూటింగ్ మాత్రం ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇవాళ అనమాట కొట్టిన వాళ్ళే. ఇప్పుడు లోపల పోయి చూపిస్తా. ఇది ఓన్లీ మనీ కట్టారు అనమాట. అంటే మెయిన్ మెయిన్ కాంపిటీషన్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద షూటర్స్, అంటే సపోజ్ ఇంకా ఫ్రీ నేషనల్స్ ఆడేటోళ్ళు, ఇండియాకి ట్రయల్స్ వెళ్ళేటోళ్ళు అంట, ఇక్కడ వీళ్ళు సపరేట్గా చెక్ చేస్తూ ఉంటారు అనమాట స్కోర్ బోర్డు వీళ్ళకి. సో వీళ్ళ వరకే ఉందన్నమాట ఇక్కడ ఇది చూసి. అదేమో బ్యాక్ సైడ్ కూర్చునేది వాళ్ళది, అది అడ్మిషన్ బ్లాక్ అనమాట, అది రిజిస్ట్రేషన్ బ్లాక్, డిజిటల్ బోర్డులు అనమాట మొత్తం ప్రాక్టీస్ చేసే వీళ్ళు. ఎంత బాగుందంటే <clears throat> shooting range నా లైఫ్లో ఫస్ట్ టైం చూసినమాట ఇంత పెద్దది. సో మనకు జరిగేది అనమాట ఇక్కడది. వీళ్ళు కేవలం షూటింగ్ కోసమే 45 ఏకర్స్లో పెట్టారనమాట. సో మన తెలంగాణ టీం అనమాట. చూస్తున్నారు కదా, మస్తు ఏకదమ్ ఉందన్నమాట ఇక్కడ. సో ఇదేమో వీళ్ళు ప్రాక్టీస్ చేసేది, అంటే మనీ కట్టేది. సో ఇది చూసారు కదా, ఇక్కడ డ్రగ్స్ ఏమన్నా తాగినా ఏమన్నా చెక్ చేసేది అనమాట ఇది. సో సెంటర్ మేము అదే హాస్టల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసి వచ్చామన్నమాట, హాస్టల్ ఎలా ఉంది, ఏ క్లాస్ ఉంది. కానీ ఇక్కడ ఎంత తెలుసా ట్రైనింగ్ ఫీజు? ఓన్లీ 300 రూపీస్ అట. 300 జస్ట్ వాళ్ళు తీసుకునే ఫీజు 300 రూపీస్ ట్రైనింగ్ ఇచ్చినందుకు. సో ఇది వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ అనమాట, అడ్మిన్ బ్లాక్. ఇక్కడ అంతా మనం జాయిన్ కావాలనుకున్నా, ఏమన్నా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా, హాస్టల్ ఫీజు సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయంట. ఓన్లీ ట్రైనింగ్ ఫీజు మాత్రం 300. మరి హాస్టల్ ఇక్కడ పెద్ద పెద్ద ప్లేయర్ అయితే వాళ్ళు, పెద్ద పెద్ద ప్లేయర్స్ అయితే వాళ్ళు కూడా ఫ్రీ ఇస్తారట హాస్టల్ కూడా ఇక్కడ. సో ఇదైతే బాగుంది ఇక్కడ, నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది చూడగానే. అడ్మిన్ బ్లాక్ ఎంత పెద్దగా ఉందంటే ఒక బాహుబలి సినిమాలో షూటింగ్లో చూసినట్టు ఉందన్నమాట ఇది హాస్టల్ ఇది. సో హాస్టల్లో కూడా మంచి స్పెషాలిటీస్ ఉన్నాయి మంచిగా. ఇక్కడ ఎక్కువ చలి వాతావరణం కాబట్టి ఇక్కడ వీళ్ళకి హీటర్లు ఉన్నాయన్నమాట రూముల్లో. అభినవ్ బింద్రా 10 మీటర్స్ రేంజ్ అనమాట. ఇక్కడ ఎవరైతే ఎంపీలో టాప్ ఇండియా షూటర్ ఉండో వాళ్ళ పేర్లు పెట్టారన్నమాట. ఒక్కొక్క రేంజ్కి ఒక్కొక్క పేరు పెట్టారన్నమాట. అభినవ్ బింద్రా అది, విజయ్ వాళ్ళు, విజయ్ అది అట్లా అని చెప్పేసి అట్లా పెట్టారు. చూపిస్తే ఇప్పుడు మనకి 10 మీటర్స్ రేంజ్ ఎంత పెద్దగా ఉందనేది, ఇంటర్నేషనల్ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఉన్న రేంజ్ అనమాట ఇది ఎంపీలో. చూపిస్తా, లోపలికి వెళ్తుంది ఇప్పుడు నేను. ఇంకా Abhinav Bindra 10 meter shooting range అనమాట. ఆయన పేరు పెట్టారన్నమాట దీనికి రేంజ్కి. సో ఆయన గారు ఫస్ట్ గోల్డ్ మెడల్ కొట్టింది. సో ఇది ఎంట్రన్స్ అనమాట 10 మీటర్స్ది. లోపల పైన చూపిస్తాను మీకు ఇది ఎట్లా ఉందంటే రేంజ్. ఇది ఓన్లీ డిజిటల్ బోర్డులు అనమాట, మొత్తం డిజిటల్ బోర్డులే. చూసారు కదా, మను భాకర్ ఇక్కడే ప్రాక్టీస్ చేసినట్టు. మను భాకర్ కూడా 10 మీటర్స్ టు 70 లైన్స్ ఉన్నాయి ఇక్కడ మొత్తం పూర్తిగా.
చూసారు కదా, ఇంకో 70 లైన్స్ అనమాట. ఓన్లీ డిజిటల్ మీటర్స్ అంతే, నార్మల్ పుల్లింగ్స్ ఏం లేవు, ఓన్లీ డిజిటల్ మొత్తం 70 లైన్స్. దాంట్లో 30 లైన్స్ ఏమో పిస్టల్ కొడతారు, మిగతా మొత్తం పీప్ సైట్ కడుతారు, పీప్ సైట్కి వాడుతారు అనమాట. ఇది పేరెంట్స్ కూర్చునేది, ఇది విజిటర్స్ అంతా. కానీ ఎంత బాగుందంటే ఇది నా లైఫ్లో ఇంత పెద్ద రేంజ్ నేను ఎప్పుడు చూడలే. 70 లైన్స్ టాప్ ఎంబట లైవ్లో స్కోర్ చేసిద్ది అన్నమాట ఇక్కడ.